విశాఖ కేజీహెచ్లో పచ్చకామర్ల బాధితులను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి పరామర్శించారు. టాయిలెట్స్ కారణంగా పచ్చకామర్లు వచ్చాయని నిర్ధారించారు. 600 మందికి 30 టాయిలెట్స్ మాత్రమే ఉన్నాయని తెలిపారు. చనిపోయిన పిల్లలకు నష్టపరిహారం విషయమై సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ప్రస్తుతం కేజీహెచ్లో 6 పిల్లలు చికిత్స పొందుతున్నారని తెలిపారు. ఒక బాలికకు సికిల్ సెల్ అనీమియా ఉందని స్పష్టం చేశారు. కురుపాంలో వాటర్ ప్రాబ్లం లేదని, కురుపాం హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్ సహితం ఉందన్నారు. అన్ని గురుకులాల్లో ఆర్ఓ ప్లాంట్స్ పెట్టాలని నిర్ణయించామని 90 కోట్ల రూపాయలు సీఎం మంజూరు చేశారని తెలిపారు.
అయింది. 59 మంది కూడా క్షేమంగా సురక్షితంగా ఉన్నారు. ఈ ఆరుగురిలో ఈరోజు ఈవినింగ్ ముగ్గురిని పంపిస్తున్నాం. ఇంకా మిగిలిన ముగ్గురులో ఒక అమ్మాయికి జాండీస్ చాలా ఎక్కువగా ఉంది, ఒక అమ్మాయికి ఫీవర్ నిన్ననే వచ్చింది, పంపిద్దాం అనుకుంటే ఇంకొక అమ్మాయికి ఇంకా రిపోర్ట్స్ రావాలి. ప్లస్ ఆ అమ్మాయికి ఏంటంటే సికిల్ సెల్ ఎనీమియా ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నాం. అయితే మీ అందరికీ కూడా తెలుసు, చాలా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్స్లో కూడా ఎన్ని ప్రమాణాలు ఉన్నాయి, ఆ ప్రమాణాల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా హాస్టల్స్కి మెరుగుపరచాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అన్ని హాస్టల్స్కి అంటే సరిపడ్డని టాయిలెట్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని హాస్టల్స్కి కొంచెం కొరత ఉండడం, కొన్ని పాడవడం, కొన్ని ఆర్ఓ ప్లాంట్లు కొన్ని దగ్గర పాడవటం. అయితే ఈరోజు మనం అనుకున్నది ఈ కురుపాంలో అయితే ఆర్ఓ ప్లాంట్ ఉంది, వాటర్ ప్రాబ్లం కాదు. మీ అందరికి లాస్ట్ టైం కూడా చెప్పాం. ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే రాజకీయం చేయడం తప్ప పిల్లల ఆరోగ్యం గురించి వాళ్ళు మాట్లాడలేదు. అక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది. అయితే మిగిలిన అన్ని హాస్టల్స్లో కూడా ఒక పక్క గురుకులాల్లో కానీ, ఇంకో పక్క రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, హాస్టల్స్లో కానీ, ఆశ్రమ్ స్కూల్స్లో కానీ, అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్, ఏ స్కూల్స్ అయినా మొత్తం గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి 787 స్కూల్స్ అన్నిటిలో కూడా ఆర్ఓ ప్లాంట్స్, అలాగే టాయిలెట్స్, ఇవన్నిటికీ, అలాగే ఎక్కడెక్కడైనా ఇంకా ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే వాటన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే 90 కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. వాటితో అన్నిటికీ ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో, చిన్న చిన్న సమస్యలున్నా అవన్నీ కూడా క్లియర్ చేయటానికి మేము ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఇంతకు పూర్వమే కొన్ని హాస్టల్స్కి 155 కోట్లు ఆల్రెడీ రావటం, కొన్ని హాస్టల్స్కి కాంపౌండ్ వాల్స్, కొన్ని హాస్టల్స్కి ఆర్ఓ ప్లాంట్స్, కొన్ని హాస్టల్స్కి టాయిలెట్స్, ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని ఎక్సెస్ ఉన్నాయి, అన్ని రిపోర్ట్స్ తెప్పించుకోవటం వల్ల నిన్ననే 90 కోట్లు కూడా శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. అందుకు అందరి తరపున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ కేజీహెచ్లో ఉన్న డాక్టర్లు అంటే మా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో అందరూ డాక్టర్లు, పిల్లల డాక్టర్స్ కానీ మిగిలిన వాళ్ళు కానీ అందరూ కూడా పిల్లల్ని చాలా చక్కగా చూసుకొని వాళ్ళకి అన్ని విధాలుగా ఇప్పుడు మీరు చూశారు, వాళ్ళు మధ్యాహ్నాలకు వెళ్తున్నారు కాబట్టి ముఖ్యంగా అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కేజీహెచ్లో ఉన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టపడ్డారు అందరూ. ఎందుకంటే ఎంత ప్రెజర్ ఇచ్చామంటే అందరూ ఒక్క న్యూస్లో బయట ఇంట అంతా కూడా ప్రెజర్ ఇచ్చినా కానీ చాలా చక్కగా ట్రీట్ చేసి పిల్లల్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచి అక్కడ వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ కూడా చూసుకొని మంచి ఫుడ్ ఇచ్చి పిల్లలు చక్కగా చూసుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు. మేడం.